మహోన్నతమైన గొప్ప దేవుని సన్నిధిలో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో మనం ప్రభు మాటలు వినటానికి మనము సిద్ధపడి మనము దేవుని సన్నిధిలో ఉండి ఉన్నాం. ఈ దినము ప్రభు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడి మన జీవితాన్ని ప్రభు కట్టి స్థిరపరిచి బలపరిచి మన జీవితంలో ఒక నూతన దీవెన ఆశీర్వాదాన్ని మన దేవుడు కలుగజేసే విధంగా మనము ప్రభు యొక్క మాటలు మనం విని దీవించబడి మనం ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ దినం మన దినచర్య దేవుని మాటతో, ప్రార్థనతో, దేవుని సహవాసంతో మనం ముందుకు కొనసాగిద్దాం. ఆ కృప కలిగిన ప్రభు మన జీవితంలో ఆ విధంగా సహాయము చేయనివ్వండి. మనం ఈ సమయంలో ఒక వాక్యం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ వచన భాగంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక వ్యక్తి మొక్కుబడి చేసుకున్న దానిని దేవునికి చెల్లించాలి. ఆ విధంగా చెల్లించకపోతే ఆ వ్యక్తి మొక్కుబడి చేసుకొనకుండా ఉండుటే ఎంతో మేలు, అది ఎంతో మంచిది అని ఒక వ్యక్తి చేసుకున్న మొక్కుబడి గురించి బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ రోజున క్రైస్తవుడు ఎన్నెన్నో మొక్కుబడులు, ఎన్నెన్నో ప్రమాణాలు దేవుని దగ్గర చేస్తూ అనేక మంది తప్పిపోతూ ఉంటున్నారు. ప్రమాణం అంటే ఏమీ కాదు, దేవుని వాగ్దానం అంటే ఏమీ కాదు. అనేక మంది వాక్యాన్ని తెలిసిన వారు, వాక్యము తెలియని వారు చాలామంది ఆ విధంగా అప్పుడప్పుడు కూడా పొరపాట్లు చేస్తూ ఉంటున్నారు. ఈ పొరపాట్లు ఎంత నష్టమో, ఎంతో శ్రమో మన జీవితానికి తెచ్చిపెడుతుంటాయో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మన జీవితంలో మనం బాధపడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం కొన్నిసార్లు మనము దేవుని సముఖంలో ప్రమాణం చేసి బాధపడుతూ ఉంటాం, మొక్కుబడి చేసి మనము బాధపడుతూ ఉంటాం. బైబిల్ గ్రంథములో అనేక మంది వ్యక్తులు దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసి దేవునికి ఆ అర్పణ అర్పించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాక్యములో మనం చూడగలిగితే యెఫ్తా దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసి దేవునికి అర్పణ అర్పించేశాడు. అది ఎంత గొప్పదైనా కానివ్వండి, అది ఎంత ప్రియమైనదైనా కానివ్వండి, అది ఎంత శ్రేష్టమైనదైనా కానివ్వండి, మొక్కుబడి చేశాడు గనుక, దేవునికి మాట ఇచ్చాడు గనుక మాట తప్పకుండా ఆ మొక్కుబడి యెఫ్తా దేవునికి చెల్లిస్తూ ఆ విధంగా చేసుకుంటూ వచ్చాడు.
అదేవిధంగా అపోస్తులుడైన పౌలు గారు కూడా కేంక్రేయ పట్టణానికి వెళ్ళి తన పుట్టుకొప్పును ఒకానొకప్పుడు దేవుని సముఖంలో తాను చేసుకున్న ఆ మొక్కుబడి ప్రకారంగా, ఆ నిబంధన ప్రకారంగా కేంక్రేయ పట్టణానికి వెళ్ళి మొక్కుబడి చెల్లించాను అని చెప్పి ఆయన కూడా ఆ విధంగా మొక్కుబడి విషయంలో చాలా స్పష్టంగా వివరంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మూడవదిగా మన వాక్యములో చూడగలిగితే యాకోబు అనే ఆ గొప్ప దైవజనుడు, యాకోబు అనబడే ఆ ప్రార్థనా వీరుడు, ఆ ప్రార్థనా యోధుడు దేవుని సముఖములో బేతేలు ప్రాంతములో, లూజు ప్రాంతములో దేవుని సముఖానికి తిరిగి వచ్చినప్పుడు ఆయన చేసిన ఆ మొక్కుబడి ప్రకారంగా దేవునికి బలి అర్పణలు, బలులు అర్పించారు. బలిపీఠాన్ని కట్టి దేవునికి బలి అర్పించారు అని బైబిల్ గ్రంథంలో ఇవన్నీ మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ దినమున దేవుని బిడ్డలు దేవునికి బలి ఆ విధంగా మొక్కుబడి చేసిన తర్వాత బలి అర్పణ అర్పించకపోతే నష్టం ఏమైనా ఉందా? ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగం ఇరవై మూడు ఇరవై రెండులో ఈ వాక్యాన్ని మనము చూడగలిగితే, నీవు మొక్కుకొనిన ఎడల నీ యందు ఆ పాపము ఉండదు అని ఆ మాట మనం చూస్తున్నాం. నీవు మొక్కుకొనని ఎడల ఆ పాపము నీలో ఉండదు అని ఆ విధంగా దేవుని యొక్క లేఖన భాగంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. దీనికి ముందుగా మరికొన్ని వాక్యాలు మనము చదువుకుందాం. అపొస్తలుల కార్యములో ఐదవ అధ్యాయము నాలుగవ వచన భాగంలో ఒక చక్కని మాటను అక్కడ మనకి బైబిల్ గ్రంథములో దేవుడు చూపిస్తూ ఉంటున్నాడు. అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, నీవు అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు, నీవు దేవునితోనే అబద్ధమాడితివి అని చెప్పి అననీయ సప్పీరాలు దేవుని సన్నిధిలో మొక్కుబడి ఏ విధంగా చేసుకున్నారో, వారు ఏ విధంగా తప్పిపోయారు, ఆ తప్పిపోయినందున వచ్చిన ఆ శాపం ఎంత కఠినంగా వారి జీవితంలో ఉందో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అందరూ కూడా చరస్థిరాస్తులు అవన్నీ అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. అది వారి ప్రమాణం, అది వారి నిబంధన, అది వారి కమిట్మెంటు, అది వారి త్యాగం, అది వారి సమర్పణ.
ఈ సమర్పణ కలిగిన వ్యక్తులు ఆస్తులన్నీ అమ్మి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టి ఉన్నవాడు, లేనివాడు, తక్కువవాడు, ఎక్కువవాడు అందరూ కూడా సమష్టిగా పంచుకున్నారు, సమానంగా పంచుకున్నారు అని వాక్యములో మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఆ సంఘములో సమానత్వాన్ని, ఆ సంఘములో భేదమేమీ లేకుండా, భేదాభిప్రాయాలు ఏమి కూడా లేకుండా అందరూ సంఘములో సమానమే, సమానంగా ఉండాలి అని చెప్పి సమానమైన కొలతతో అందరికీ కూడా అవన్నీ పంచిపెట్టిన ఆ విధానం ఆదిమ సంఘములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకని అపొస్తలుల కార్యములు ఐదు నాలుగులో అననీయ, అది నీ దగ్గర ఉన్నప్పుడు నీదే కదా, నువ్వు అమ్మిన పిమ్మట అది దేవుని దయ ఉంది కాబట్టి నువ్వు ఎందుకు ఎంత అబద్ధాన్ని ఆడావు, నువ్వు ఎందుకు ఎంత నష్టాన్ని నువ్వు కలుగు చేసుకున్నావు అని చెప్పి అననీయ సప్పీరాలు ఆ మాట్లాడిన ఆ మాటలు బట్టి, ఆ చేసిన ఆ యొక్క మోసాన్ని బట్టి, అబద్ధాన్ని బట్టి జీవితంలో మొక్కుబడి చేసుకున్నారు. మొక్కుబడి దేవునికి చెల్లించలేదు, ఎంతో నష్టపోయారు. ఈరోజు క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆ విధంగా దేవుని సన్నిధిలో నష్టపోయేవాడుగా, తనకున్నది కోల్పోయేవాడుగా, తన దగ్గర ఉన్నది శాపంగా ఎప్పుడు కూడా మార్చుకోకుండా దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత ఎప్పుడు కూడా ఆ వ్యక్తి చేతనైతే, నాకు అనుకూలత ఉంటే, అవకాశం ఉంటే నేను దేవునికి అర్పిస్తాను అని చెప్పి ఎప్పుడు కూడా ఈ మనుషుడు తన సామర్థ్యాన్ని బట్టి, తన శక్తిని బట్టి దేవుని సముఖంలో మొక్కుబడి చేసుకోవాలి కానీ మరి దేనిని బట్టి కూడా మొక్కుబడి చేసుకోకూడదు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. దేవుడు ఎప్పుడు కూడా మొక్కుబడి చేయి అని ఎప్పుడు మనిషిని ఆ విధంగా దేవుడు దండించి బాధించేవాడు కాదైనా. నీకు ఉంటే, అవకాశం ఇస్తే, నీ మనసు ప్రేరేపిస్తే నువ్వు దేవుని సముఖంలో మొక్కుబడి చేసుకుంటావు. అయితే చేసుకున్న తర్వాత మాత్రం ఆ మొక్కుబడి తప్పనిసరిగా దేవునికి చెల్లించే ఆ ప్రక్రియలో నీవు ఉండి నువ్వే నీ మాటను కాపాడుకోవాలి అని దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. మరొక వాక్యాన్ని మనం చూసుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగం. సామెతలు ఇరవై ఇరవై ఐదులో ఈ వాక్యాన్ని మనము చూడగలిగితే వాక్యం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మొక్కుకున్న తర్వాత దానిని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును అని ఇక్కడ బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. సామెతలు ఇరవై ఇరవై ఐదులో నేను ఈ వస్తువును, దీనిని, వీటిని నేను దేవునికి అర్పించాను అని చెప్పటం. రెండవది, నేను దేవునికి మొక్కుబడి చేశాను, చేసేసాను అని చెప్పటం. అవి ఎంత నష్టము అని మనం చూడగలిగితే, అవి విచారించకుండా, ఆలోచించకుండా, ఆ మనుషునికి వివేచన లేకుండా ఒక వ్యక్తి ఇవి దేవునికే, ఇవి దేవునివే, ఇవి దేవునికి అర్పించాను, ఇవి దేవునికి డెడికేట్ చేశాను అని చెప్పి చెప్పడం ఎంత నష్టము అని మనం చూడగలిగితే, ఒకనికి ఉరియగును అనే మాటను మనము బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. ఆలోచన లేకుండా, అర్థవంతమైనది కాకుండా, ఒక వ్యక్తి ఆచితూచి ఆలోచన చేయకుండా దేవుని సముఖంలో ఈ విధంగా ఒక వ్యక్తి దేవునికి అర్పితం, దేవునికి మొక్కుబడి అని చెప్పే ఈ మాటలు తన జీవితానికి ఒక ఉరిగా, ఒక నష్టంగా ఈ మాటలు అన్నీ కూడా తన జీవితంలో మార్చబడతాయి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అందుకనే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు ఇరవై రెండులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, నేను మొక్కుకొనిన ఎడల నీ యందు ఆ పాపము ఉండదు అనే మాట మనం చూస్తున్నాం. నీవు మొక్కుకొనకపోతే, నేను మొక్కుకున్నాను, నేను దేవునికి అర్పించాను అని ఒక వ్యక్తి అనకపోతే ఆ నష్టం, ఆ శ్రమ మన మీద ఉండనే ఉండదు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. అందుకనే ఇక్కడ ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు ఇరవై రెండులో నీవు మొక్కుకొనున్న ఎడల నీ యందు ఆ పాపం ఉండదు అని ఇక్కడ వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. నీవు మొక్కుకొనకపోతే నీ జీవితంలో పాపం ఏది ఉండదు అని ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఆ విధంగా భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసినట్లయితే ఆ విధంగా ఉండాలి, మొక్కుబడి చేయకపోతే ఈ విధంగా ఉండాలి. మనము ఏ కోవకు చెందిన వారమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
ప్రభు బిడ్డలమైన మనకు దేవుడు వివేచన ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. అర్ధరహితంగా మనము దేవునికి ఏది, ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా అర్పించాలో, అర్పణ చేయాలో, మొక్కుబడి చేయాలో క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆత్మ వివేచన కలిగి ఆచితూచి ఆలోచన చేసి అడుగులు వేయాలి. ఒకవేళ నువ్వు దేవునికి ఏదైనా మొక్కుబడి చేసుకొని నువ్వు ఇంకా దేవునికి బాకీ అయిపోతే ఈరోజైనా దేవుని సముఖంలో దానిని చెల్లించి నీ మొక్కుబడి చెల్లించి తీర్చుకో. నిజంగా నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. ఈయన ఎవరు అని మనం చూడగలిగితే భూమిని, ఆకాశాన్ని, మహా సముద్రాన్ని సమస్తమును కలుగు చేసిన దేవాది దేవుడైన మనం మొక్కుబడి చేయకపోతే దేవునికి ఒరిగేది తరిగేది, దేవునికి వచ్చింది రానిది ఏమీ లేదు. ఒకటి, నీ నోరు దేవుని సముఖంలో మొక్కుబడి అనే మాట పలికింది కనుక, నువ్వు మొక్కుబడి చేసుకున్నావు కనుక నీ నోరు పలికిన ఆ మొక్కుబడి దేవుని సన్నిధిలో అర్పించినట్లయితే అది నీకెంతో శ్రేయస్కరం. ఒకవేళ నువ్వు మొక్కుకొనకపోతే, నువ్వు మొక్కుబడి చేయకపోతే ఆ విషయంలో నువ్వు నిర్దోషిగా దేవుని సముఖంలో ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. కనుక ఈరోజు మనము దేవుని సన్నిధిలో మన మొక్కుబడులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క మాటను బట్టి మనం ముందుకు సాగిపోదాం. అటు కృప మన జీవితంలో దేవుడు సహాయం దయచేసి దీవించి ఆశీర్వదించును గాక.